హాయ్ అండి, I am Srinu, my YouTube channel Srinugarikina. Minimum ప్రతి ఒక్కరికి కూడా అంటే అమౌంట్ రావట్లేదని చాలామంది బాధపడుతున్నారు. చాలామంది చాలా చాలా చేస్తున్నారు. కనీసం ఒక రోజు వచ్చేసి రెండు మూడు వీడియో వీడియోలు పంపిస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ మంది షార్ట్ వీడియోస్ చేస్తున్నారు. షార్ట్ వీడియోస్కి ఎలాగైనా వ్యూస్ వస్తాయండి. షార్ట్ వీడియోస్కి అది లెక్కింపు లేదు. షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా. అంటే షార్ట్ వీడియోస్ అంటే నేను మొబైల్ నిలువుగా పెడితే అది షార్ట్ వీడియోస్, మొబైల్ అడ్డంగా పెడితే అది లాంగ్ వీడియోస్ అవుతున్నాయి. ఈ విధంగా లాంగ్ వీడియోస్ చేసినట్లయితే దానికి వ్యూస్ ఎక్కువ రావాలి. అంటే మొత్తం అన్నీ కలిపేసి దగ్గరికి పది పదకొండు లక్షల వరకు వ్యూస్ రావాలి. పది పదకొండు లక్షల వరకు వ్యూస్ వస్తే వారికి మొదటి పేమెంట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత దానికి ముందు మీకు అప్లై అయిపోతాయి. వైటీ స్టూడియోలో ఆల్రెడీ మీరు అడ్రస్ ఇవ్వడం, ఇవన్నీ సెండ్ చేయడం, అప్లై అప్లై చేయడం ఇవన్నీ అయిపోతాయి. ఇవి కాకుండా మనకు వ్యూస్ పది నుంచి పదకొండు లక్షలు పన్నెండు లక్షల వరకు వ్యూస్ వస్తే మనం మొదటి పేమెంటు అందుకోవచ్చు అన్నమాట. అంటే షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ ఎక్కువగా మనం ఒక three three minutes four minutes ఇలాగా మనం ఇంకా బాగా లాంగ్గా పెట్టుకున్నా పర్లేదు, మంచి వీడియో అయితే అది స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది యూట్యూబ్లో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, యూట్యూబ్లో మనం డబ్బులు ఎలా సంపాదించాలి, ఎలా వ్యూస్ వస్తాయి అనే విషయంపై నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా మీరు చేసినట్లయితే లాంగ్ వీడియోస్కి మనకి వ్యూస్ ఎక్కువ రావాలి. వ్యూస్ ఎక్కువ వస్తే మనకి పేమెంట్ అనేది వస్తూ ఉంటుంది. Okay, thanks for watching, thank you so much, ధన్యవాదములు.